ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని 20వ పాసురం విందామా? ముప్పత్తు మూవర్ అమరర్కుమున్ సెన్రు కప్పం தவிர்க்கும் కలియే துயிலெழாய் செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பன்ன மென்முலை செவ்வாய் சிறு மருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டாளியும் தந்துன் மணாளனை இப்போடேயே నీరాట్టేలే రెంబావాయ్. గోదాదేవి పాడిన ఈ పాసురానికి అర్థం ఏమిటంటే, 33 కోట్ల దేవతలకు ఏ విధమైన ఇబ్బందులు, సమస్యలు, సంకటములు వచ్చినా ముందుగానే అక్కడికి వెళ్ళి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి, నిద్ర లేచిరమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొని స్వామి అని గోదాదేవి గోపబాలికలు స్తుతించారైనప్పటికీ స్వామి మేల్కొనలేదు. స్వామి మేల్కొనకుండటం చూసి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పమని నీళాదేవిని ప్రార్థిస్తూ ఉన్నారు ఆండాళ్ తల్లి అలాగే గోపికలు. బంగారు కలశముల వంటి ప్రవద్యయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుమును కలది అతిలోక సుందరముగా విరాజిల్లుతున్న నీళాదేవి, నీవు శ్రీ మహాలక్ష్మి సమానురాలవు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి చేయవలనిందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరంపై చిరుచెమట పట్టినప్పుడు దానిని ఉపశమింపజేయగా వీవన కైంకర్యములు చేయుటకు ఒక దివ్యమైన విసనకర్ర నిమ్ము. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలము చూచుకొనుటకు ఒక దివ్య మణిదర్పణము ఇమ్ము. అద్దం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. వీటన్నిటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొలిపి మమ్ము స్వామితో కూర్చి మంగళ స్నానము చేయింపుము తల్లి. నీ అనుగ్రహం ఉన్ననే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి నీళాదేవిని వేడుకొన్నారు ఈ పాసురంలో. తదుపరి భాగంలో 21వ పాసురం గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.